హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు వేరుశనగ పప్పులు అలాగే మామిడికాయలతో కలిపి రోటి పచ్చడి చేస్తున్నాను. ఇది ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడుతున్నాను. ముందుగా రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఒక కప్పు వేరుశనగ పప్పు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, పచ్చిమిర్చి పచ్చడికి సరిపడా తీసుకోవాలి. ఉల్లిపాయ పెద్దది ఒకటి, టమోటాలు మూడు తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కుంటున్నాను. తర్వాత మామిడికాయలకు పైన తొడుము ఉంటుంది కదండి, దాన్ని తీసి పక్కన పడేయాలి. మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఎందుకంటే రోటిలో మెదగదు కదా, అందువల్ల నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా పచ్చడి ఎలా ఉందో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు టమోటాలను కూడా పైన తొడుము తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ వేడెక్కాక వేరుశనగ పప్పులు వేయించుకుందామండి. ఇది చాలా బాగుంటుందండి. సంగటికి కానీ, దోశకి, అలాగే ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పప్పులు అయితే వేగిపోయాయి. ఇప్పుడు పక్కన వేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చీలికలుగా కోసుకోవాలండి, లేకపోతే నూనెలో పగులుతాయి. అలాగే ధనియాలు, జీలకర్ర, టమోటాలు వేసుకున్నాం కదా, ఇవి బాగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఫ్రై అయ్యాక మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే సాల్ట్ వేస్తే బాగా మగ్గుతాయి కదా, అందుకని. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గాక పక్కన తీసి పెట్టుకుందామండి. చాలా బాగుంటుందండి ఇది.
మగ్గిపోయాయి కదండి, ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటరు నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు ఎక్కువగా పోసుకోవాలా. ఇప్పుడు ఆ నీళ్ళల్లోనే మామిడి ముక్కలు వేసుకుందాము. దాంట్లోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపేసి మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఈ ఉడికితే దెబ్బలు చాలా బాగుంటాయి. ఈ దెబ్బలు ఉడికే లోపల మనము వేరుశనగ పప్పులు ఉన్నాయి కదండి, అవి బాగా పొట్టు తీసి పెట్టుకుంటున్నాను. అలాగే రోలు ఉంది కదండి, రోలును కూడా శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఇప్పుడు మామిడికాయలు ఉడికాయో లేవో చూసుకుందామండి. ఉడకలేదు, నేను మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ చూసుకుందాము. మామిడి దెబ్బలు అయితే ఉడికిపోయాయండి. అప్పుడే గెంటె ఎత్తుకొని పైకి లేపితే అప్పుడే తెలుస్తుందండి మామిడి దెబ్బ ఉడికింది లేదనేది. మామిడికాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రోడ్డు దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు టమోటాలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, అవి రోట్లో వేసి దంచుకుంటున్నానండి. అవి కొద్దిగా దంచుకున్నాక ఇప్పుడు వేరుశెనగ పప్పులు ఉన్నాయి కదండి, అవి మా వారు ఒక పక్క వీడియో తీస్తా తింటా ఉన్నాడు. అవి అందరికీ తెలిసిందే, పప్పులు వేస్తే అందరూ తింటూ ఉంటారు. ఇప్పుడు వేరుశెనగ పప్పులు వేసుకుందాము. అవి కొద్దిగా దంచుకున్నాక ఇంకా మాడి దెబ్బలు అన్నీ వేయాలండి. ఆ రోలుతో మెదగదు, ఎందుకంటే పచ్చడి ఎక్కువ అవుతుంది కాబట్టి నేను రోట్లో వేసి రుబ్బుతాను. ఇది కూడా మెత్తగా రుబ్బను, గరుగ్ గరుగ్గానే రుబ్బుకుంటాను. అంత పచ్చడి బండతో రో దంచుకోలేమండి, అందుకని నేను రో రుబ్బులో వేసి రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు పప్పుల్లోకి నీళ్ళు, మంచినీళ్ళు వేయకూడదండి. మామిడికాయ ఉప్పులోనే ఎక్కువ నీళ్ళు వేసుకోవాలా. ఇప్పుడు ఆ మామిడికాయ ఉప్పులో ఉండే నీళ్ళే నేను దాంట్లో వేసి రుబ్బుకున్నాను. ఇప్పుడు మామిడి ముక్కలు వేసుకొని రుబ్బుకుందాము. ఎక్కువగా రుబ్బకూడదండి, ఎచ్చి పెచ్చిగానే రుబ్బుకోవాలా. చాలా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే మాడి ఉప్పుల్లో వేసాము, అలాగే టమోటా ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు కూడా కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందామండి. ఇది కూడా ఎక్కువ మెదగకూడదు, ఎచ్చి పెచ్చిగానే మెదగాల.
ఇది ఏమీ నూనె లేకుండా కూడా ఒట్టిదే చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటే చేసుకోవచ్చు, పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగే కూడా తినచ్చు. నేనైతే పోపు పెట్టుకుంటాను. చూడండి, పచ్చడి అయితే మెత్తగా రుబ్బలేదు నేను, తొక్కు తొక్కు అలాగనే ఉండాలి ఉల్లిపాయ, అలాగే ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. నేను ఇప్పుడు కొద్దిగా ఉడకపెట్టి నీళ్ళు ఉన్నాయి కాబట్టి అవి రోలు గడికి కూడా నేను పచ్చళ్ళలోనే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా పచ్చళ్ళు మంచినీళ్ళు కానీ ఏ నీళ్ళు వేయకూడదు. నేను మాడి దెబ్బలు ఉడకబెట్టి నీళ్ళతోనే సరిపెట్టుకున్నాను, కరెక్ట్గా సరిపోయాయి కూడా. ఇప్పుడు పోపులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే పచ్చెనపప్పు, కొద్దిగా ఇంగువండి. ఇంగు వేస్తేనే పచ్చడికి టేస్ట్ అండి. అలాగే కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ, సంగటికి కానీ, దోశకి కానీ, ఇడ్లీకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొత్త అండి, నాకు మాట్లాడడం అంతగా రావడం లేదు కాబట్టి ఏదన్నా తప్పులుంటే క్షమించండి. ఇప్పుడు నేను బెండకాయ ఫ్రై చేశాను. మా వారికి అన్నం పెట్టి పచ్చడేసి బెండకాయ ఫ్రై పెడుతున్నానండి. బాయ్ అండి.